నేను నా తమ్ముడి పెళ్ళికి వేరే అవుట్ఫిట్స్ అంటే వేరే వేరే ఒకేషన్కి ఏమేమి అవుట్ఫిట్స్ వేసుకుంటున్నానో అవి కూడా నేను మీకు చూపించాలని అనుకుంటున్నా.
Yes, finally we are here.
Oh my god, finally dress ready అయిపోయింది అనమాట. ఇది వచ్చి బనార్సీ అనమాట. డ్రెస్ ఇంత హెవీ ఉంది కాబట్టి I thought I should go with sober jewels అని అనిపించింది. One of the dresses that I'm wearing is like very special to me అని చెప్పి అది ఈ డ్రెస్ అనమాట. Hey guys, welcome back to my channel, Chandana Segu. Hope you're all doing well. So last episode మీరు చూసినట్టు డ్రెస్ అయితే సగం అయింది. <laughs> సో బ్లౌజ్ ఇప్పుడు అంటే వెళ్ళి ఇచ్చేసి వచ్చానమాట. ఆమె అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది, వచ్చి తీసుకోమని చెప్పారు. సో she my Baba's cousin అనమాట. వాళ్ళ దగ్గర ఇస్తున్నా, ఫస్ట్ టైం ఇస్తున్నా. చాలా ఎగ్జైట్ అయి ఉన్నా because as I told you that I'm designing after long time. And ఏదైనా ఒకటి మనకి నచ్చి చేసుకుంటే కొంచెం ఉంటుంది కదా, హ్యాపీనెస్ వేరు. సో మొత్తం నేను ఒకసారి చేతిలో పట్టుకునే వరకు నాకు సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. ఓకే అది. అండ్ ఆల్సో నేను నా తమ్ముడి పెళ్ళికి వేరే అవుట్ఫిట్స్ అంటే వేరే వేరే ఒకేషన్కి ఏమేమి అవుట్ఫిట్స్ వేసుకుంటున్నానో అవి కూడా నేను మీకు చూపించాలని అనుకుంటున్నా. సో ఈ ఎపిసోడ్ అయితే మిస్ చేసుకోకండి. సో ఫస్ట్ వెళ్ళి మనం బ్లౌజ్ తెచ్చేసుకుందాం, దాని తర్వాత ఇంటికి వచ్చాక నేను మీకు డీటెయిల్గా అన్ని అవుట్ఫిట్స్ గురించి చెప్తా. అండ్ ఆల్సో నేను వేసుకున్న అందులో ఉన్న ఒక్క అవుట్ఫిట్ అయితే నాకు చాలా చాలా స్పెషల్. అది ఎందుకు ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో అంతకంటే ముందు ఫస్ట్ మనం వెళ్ళి బ్లౌజ్ తెచ్చేసుకుందాం, పదా.
Yes, finally we are here.
Thank you.
Thank you so much.
Oh my god, finally dress ready అయిపోయింది అనమాట. I all excited. ఏంటి ఇంత అంతా పెట్టుకున్నాను, మీకు ప్రామిస్ చేశాను కదా ఇంకా వేరే ఏ వేసుకుంటానో కూడా అన్ని చూపించేద్దాం ఒకటేసారి అని చెప్పి అన్ని పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఏదైతే మనం మొన్నటి నుంచి చూస్తున్నామో ఆ డ్రెస్ గురించి మాట్లాడతాం. ఓకే, సో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్లౌజ్ ఇది అనమాట. So this is the look. So entirely ఇలా వచ్చింది. And I'm very happy with the output. చాలా తొందరగానే చేసిచ్చారు ఇది కూడా. So I'm glad. Yeah, so ఇది. అండ్ ఓనీకి బార్డర్ వేయించా. సో ఎంటైర్ ఓనీ ఇలా గోల్డెన్ బార్డర్ వేయించా అనమాట, కొంచెం సింక్ అవుతుంది అన్నట్టు. So this is the thing.
Yeah, so బేసిక్గా మీరు ఆ రోజు చూసారు కదా డైయింగ్ స్టోర్లో. సో చాలా ఫ్లోయిగా చాలా మంచిగా ఫాల్ ఉంటుంది అనమాట. నాకైతే జార్జెట్స్ అండ్ షిఫాన్స్ నాకు చాలా చాలా ఇష్టం. యాక్చువల్గా ఈ శారీ లాగా కూడా చాలా బాగుంటుంది. సో నేను ప్లాన్ చేస్తుండే, సో సిమిలర్ మెటీరియల్ వేరే కలర్లో తీసుకోవాలని చెప్పి. సో ఇలా చాలా బాగుంటుంది. సింగిల్ లేయర్ లాగా కూడా వేసుకుంటే కూడా ఈవెన్ ఓణి పైన that will be very very pretty. So నేను ఎందుకు ఈ బేసిక్గా ఈ కలర్ చూస్ చేసా అంటే, యూజువల్గా ట్రెడిషనల్గా కుట్టుకున్నప్పుడు అంత బ్రైట్ కలర్సే ప్రిఫర్ చేస్తారు. So I want try something ఇలా పేస్టల్ కలర్లో, లైక్ ఎంటైర్లీ పేస్టల్, నాకు కాంట్రాస్ట్ వద్దనిపించి మొత్తం ఒకటే పేస్టల్ కలర్లో తీసుకున్నాను అనమాట, ఒకటే టోన్లో. So that's how I chose this colour. And also నేను ఎందుకు ఇది జార్జెట్ యూస్ చేస్తా అంటే, సిల్క్ వాడొచ్చు. సిల్క్ ఎందుకు నేను వద్దనుకున్నా అంటే, ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఈ స్కర్ట్ వచ్చి చాలా షైన్ ఉందన్నమాట. మీరు స్కర్ట్ని చూసినా లేదా ఈవెన్ బ్లౌజ్ని చూసినా లైక్ చాలా షైన్ ఉంది. సో దీనికి మనం కొంచెం ఇలా సోబర్ చేయడానికి కొంచెం సోబర్ వస్తుంది, సోబర్ లుక్ బాగుంటుంది. సో ఇలా కాంబినేషన్ చేస్తేనే బాగుంటుంది. సిల్క్ మళ్ళీ చేస్తే అన్నీ కూడా shine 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 అయిపోతుంది అనమాట. సో అంత నీట్గా బ్లెండ్ అవ్వదు అని నేను అనుకున్నా. So I have tried this and I'm super happy with the result. నాకు చాలా చాలా నచ్చింది. సో ఇది నేను యాజ్ I told you ముహూర్తానికి వేసుకుంటున్నా. అండ్ దీంతో పాటు నేను ఎలా స్టైల్ చేసుకుంటా విత్ హెయిర్ కానీ మేకప్ కానీ జ్యువెల్స్ కానీ ఇవన్నీ కూడా నేను get ready with me episode చేస్తా, మీకు అందులో క్లియర్గా చూపిస్తాను అనమాట. So this is first dress, let's keep this aside. So అయిపోయింది. So coming to the next one, ఇది వచ్చి బనార్సీ అనమాట. సో ఇది నేను రిసెప్షన్కి వేసుకుందామని, ఇది ఇప్పుడు తీసుకున్నది కాదు, <laughs> లాంగ్ బ్యాక్ తీసుకున్నా, కానీ వేసుకోలేదు, అసలు టైమే కుదరలేదు నాకు వేసుకోవడానికి. ఇంకా ట్యాగ్స్ కూడా రిమూవ్ చేయలేదు అనమాట, అన్నీ అలానే ఉంది. So yeah, so this is Banarasi. So దీనికి ఏం చేసా అంటే మొత్తం బనార్సీ ఇచ్చారనమాట. ఇది మొత్తం బ్లౌజ్ అండ్ లెహెంగా అండ్ దుపట్టా అన్నీ కూడా నేను దీన్ని మార్చేసుకున్నా. So I made another dupatta దీనికి. సో ఇలాంటి ఒకటి షైన్ ఉన్న షిఫాన్ అనమాట. ఇది షిఫాన్ క్లాత్లో ఇది కొంచెం షైనీ ఉంది. ఇంతకు ముందు మీరు చూసింది డైబుల్ నాన్ షైనీ ఫ్యాబ్రిక్, ఇది వచ్చి షైనీ ఫ్యాబ్రిక్ అనమాట, కొంచెం సిల్క్ మిక్స్ ఉంటుంది ఇందులో. సో ఈ ఫ్యాబ్రిక్లో నేను ఓణి చేయించుకున్నా అండ్ దీనికి బార్డర్ అటాచ్ చేయించాను అనమాట. So that's how it is. And ఇది వచ్చి స్కర్ట్ అండ్ బ్లౌజ్ నాకు కావాల్సినట్లు నేను ఆల్టర్ చేయించుకున్నా, because it had like full 3/4 sleeve ఉండే అండ్ దాన్ని నేను చేంజ్ చేయించాలనుకుని నేను దీన్ని ఇప్పుడు స్లీవ్లెస్ చేయించాను అనమాట. Blouse since it's for reception నేను స్లీవ్లెస్ చేసా. అండ్ ఆల్సో ఇక్కడ వచ్చి హ్యాంగింగ్స్ యాడ్ చేసుకున్నా. అండ్ ఆల్సో ఇక్కడ ఒక షేప్ లైక్ వి, ఉల్టా వి లాగా ఇక్కడ ఇలాంటి ఒక షేప్ తీసుకొని ఇక్కడ డ్రాప్స్ యాడ్ చేసుకున్నాను అనమాట, టాజిల్స్. సో ఇది రిసెప్షన్కి వేసుకుందామని ఫిక్స్ అయ్యా. అంటే తీసుకున్నప్పుడు ఎలా ఎందుకో తీసేసుకున్నా నచ్చి, తర్వాత చాలా జాజీగా ఉంది, not my type అని చెప్పి <laughs> లైట్ తీసుకున్నా, వేసుకోలేదు అసలు ఇప్పటి వరకు. Now I'm like okay fine, let's do it, వేసుకుంటే బాగుంటుంది అనిపించింది. దుపట్టా ఇది వేసుకున్నాక I was very comfortable, మంచిగా అనిపించింది. It was very nice. Dress ఇంత హెవీ ఉంది కాబట్టి I thought I should go with a sober jewels అని అనిపించింది. జ్యువెలరీ కొంచెం మైల్డ్గా మీడియంగా వేసుకోవాలని అనుకుంటున్నా. సో అలా అనుకున్నా అనమాట. So this is for the reception. మళ్ళీ ఇది పక్కన పెట్టేద్దాం. ఇంతకు ముందు నేను ఏదైతే చెప్పానో మీకు, one of the dresses that I'm wearing is like very special to me అని చెప్పి, అది ఈ డ్రెస్ అనమాట. So let me show you this. So ఇది, this is one lehenga. దీనిది చెప్తాను మీకు స్టోరీ. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. అండ్ దీనికి ఓనీ వచ్చి ఇది. యాక్చువల్గా దీనికి వేరే ఓనీ ఉండే, షేడెడ్ ఓనీ ఉండే అనమాట, డైడ్ ఓనీ డబుల్ షేడ్లో. తర్వాత నేను ఇది మార్చుకున్నా. సో ఈ డ్రెస్ అయితే చాలామందికి గుర్తుండొచ్చు, ఎవరైతే varudhini parinayam చూసారో డెఫినెట్గా గుర్తుంటుంది. 2013లో varudhini parinayam చేస్తున్నప్పుడు అట్లదది అని ఒక ఈవెంట్ చేశారనమాట. అప్పుడు చేపించుకున్న డ్రెస్ ఇది. <laughs> సో లిటరలీ దీనికి 11 ఇయర్స్ ముందు నేను ఈ డ్రెస్లో ఎంత నీట్గా ఫిట్ అయ్యానో ఇప్పుడు కూడా నాకు <laughs> డ్రెస్ అంతే క్లీన్గా ఫిట్ అవుతుంది. That's a like really good part. నాకు అసలు ఏం టక్స్ కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం రాలేదు, ఎలా ఉన్నా అలానే ఉన్నా నేను. సో 11 ఇయర్స్ అపార్ట్, 11 ఇయర్స్ తర్వాత నేను ఈ డ్రెస్ మళ్ళీ ఇప్పుడు వేసుకోబోతున్నా. నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా అప్పుడు మా అమ్మ అండ్ ప్రియాంక వాళ్ళ మమ్మీ వీళ్ళిద్దరు వెళ్ళి ఈ డ్రెస్కి మెటీరియల్ కొనుక్కొని వచ్చి అప్పటికప్పుడు స్టిచ్ చేయించారనమాట. నాకు ఈ డ్రెస్ ఎంత ఇష్టం అంటే బ్యాక్ then also నేను చాలా ఫొటోస్ దిగాను ఈ డ్రెస్లో అప్పుడు. And I really yeah, so నాకు ఈ డ్రెస్ చాలా చాలా ఇష్టం, చాలా మంచిగా ఉండే.
Photoshoot కూడా చేసుకో.
And this remains very special to me because it belongs to one of my favourite projects. ఇది వచ్చి శైలజ అక్క అని చెప్పి ఆమె బొటిక్లో చేపించాను. చాలా బాగా చేశారనమాట. చాలా అంటే చాలా నీట్గా అప్పటికే యాంటిక్ గోల్డ్ యూస్ చేసి బార్డర్ అంతా డిజైన్ చేశారు. నాకు ఇది చాలా ఇష్టం. And this will always remain very special to me.
నా అక్క కూతురు, వీళ్ళందరూ, నా అక్క కూతురు అండ్ నా కజిన్స్, అక్కలు, చెల్లెళ్ళు అందరు కూడా వేసుకున్నారు ఈ డ్రెస్ని. దాని తర్వాత నేను ఎప్పుడు వేసుకోలేదు. It's been a while, 11 years తర్వాత నేను ఇది వేసుకోబోతున్నా. <laughs> నాకైతే చాలా హ్యాపీగా ఉంది. Yeah, so that's about it. And yeah, so these are the few preparations that's going on, like dresses విషయంలో నా తమ్ముడు పెళ్ళికి. Let's see తర్వాత ఇంకా నెక్స్ట్ ఏమేమి చేయబోతున్నానో అవి కూడా నేను మీకు చెప్తా. And if you guys like this video, please don't forget to like, share and subscribe my YouTube channel Chandana Segu. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తా. Until then, take care, bye.